Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి Om Swaroop గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శుభమస్తు తల్లి. దివ్య స్వరూపులందరికీ కూడా దివ్య శక్తి సంపన్నులు కావాలని నా ఆశీస్సులు.
Thank you. అయితే దీపావళి అమావాస్య రాబోతోంది. మరి ఈ అమావాస్య అంటేనే ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి ఆరాధనలు అంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ దీపావళి అమావాస్య అనేసరికి ఇంకా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం ఖచ్చితంగా ఆ రోజు మనం సాయంకాలం పూజలు చేస్తూ ఉంటాము, ఆరాధనలు చేస్తూ ఉంటాము, ఎవరికి తోచిన విధంగా వాళ్ళం. ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా అమ్మవారు చంచల స్వభావం కలవారు కాబట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు అని అంటూ ఉంటారు. మరి అమ్మవారు స్థిరంగా ఉండాలి అని అంటే స్థిరలక్ష్మి పూజ చేస్తే కనుక స్థిరంగా ఉంటుందని మీరు చాలాసార్లు గతంలో చెప్పడం జరిగింది. మరి ఆ స్థిరలక్ష్మి అమ్మవారి పూజ ఏ రకంగా చేసుకోవచ్చు ఈ రోజున అనేది మాట్లాడుకుందాం ఈ వీడియోలో.
తప్పకుండా తల్లి, చాలా విశేషంగా ఈ యొక్క లక్ష్మీ తల్లి పూజతో పాటు స్థిరలక్ష్మి అమ్మవారిని కూడా ఈ పూజలో భాగంగా ఆ తల్లి ప్రక్కన పెట్టచ్చు. ఆ తల్లి మీరన్నట్టుగా చంచల స్వభావం కలిగినదిగా ఎందుకు మనం అనుకోవడానికి వీలుందంటే, ఆ అమ్మాయి నించి ఉంటుంది తల్లి. ఆ తల్లి ఫోటోల్లో కూర్చునే ఫోటోలు కూడా ఉంటాయి.
ఆహా.
యాక్చువల్గా తల్లులు ఎప్పుడు దేవుళ్ళు కూర్చున్న పోస్టర్స్లో ఆసనాల్లో మంచిది, ఎందుకంటే స్థిరంగా ఉంటారు కాసేపన్నా, లేపేదాకా లెగమనేదాకా మరి వాళ్ళు హాయిగా ఉంటారు.
అవును. హా.
మన భక్తి ప్రపత్తులతో ఎంతో సేవ, పూజ, తర్వాత ఉపాసన ఇవన్నీ చేస్తూ ఉంటాము. అయితే ఈ అమ్మవారు స్థిరలక్ష్మి అమ్మవారి యొక్క ప్రత్యేకత స్థిరంగా మనకి ఎంత డబ్బు సంపాదించినా ఫ్లో వచ్చినా ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. మరి ఎక్కువ భాగం మనకు నిలకడగా ఎక్కువగా మరి దాయడానికి వీలుగా మనకి లక్షలు, కోట్లు, వేల కోట్లు ఏదో మన లెక్కలు ఉంటాయి. మరి అవన్నీ మరి స్థిరంగా ఉన్నప్పుడే జరుగుతాయి. అంటే ఫ్లో మనకి ఎక్కువ కావాలి, ఖర్చు తక్కువ కావాలి.
అవును, తక్కువ కావాలి, ఆదాయం ఎక్కువ అవ్వాలి.
<laughs> అవును, అందుకని స్థిరలక్ష్మి అమ్మవారి యొక్క విశేషమైన తల్లిని మేము నలభై ఆరు నలభై ఏడేళ్ల క్రితం విశ్వవ్యాప్తంగా స్థిరలక్ష్మి అమ్మవారి యొక్క విశ్వ పరివార్ అనేటువంటిది స్థాపన చేసి అలా అందరికీ పంచి వాళ్ళ హృదయంలో అమ్మ మీద ప్రేమను పెంచి స్థిరంగా వాళ్ళ హృదయాల్లో ఉంచడం జరిగింది. ఇప్పుడు కూడా ఎన్నో వేల మంది మరి అన్ని రాష్ట్రాల్లో, అమెరికా లాంటి దేశాల్లో కూడా మన తెలుగువారితో పాటు నార్త్ ఇండియన్స్ కూడా చేస్తున్నారు.
హా.
అంటే ఇది వాళ్ళకి నచ్చింది, అమ్మవారి కృపని పొందడం జరిగింది. వాళ్ళు నచ్చడం వేరు, కృప పొందడం వేరు.
ఉమ్.
సో ఒక రకమైన ట్రాన్స్మిషను, ఒక రకమైన తేజో కిరణాలు ఫోటో చూస్తూ ఉన్నా ఒక మనిషిని ఒక మనిషి చూస్తే ఆకర్షణ అని ఉంటుంది.
అవును.
చిన్నపిల్లలు కూడా ముద్దొస్తారు, పెద్దవాళ్ళు కూడా పెద్దవాళ్ళకి వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఏజ్ని బట్టి ఇష్టపడతారు.
అవును.
అంటే ఏంటి, ఒక మనిషిని ఒక రూపాన్ని చూసినప్పుడు చూడాలనిపించేట్టుగా ఒక మెస్మరైజ్ కాదు కానీ స్తంభన అయిపోతుంది.
ఉమ్.
అంటే వాళ్ళని చూస్తూ ఉండిపోతాం. మరి ముఖారవిందాన్ని చూస్తూ ఆనందిస్తూ బాగుంది అనేటువంటి విశ్వలో ఉండేటువంటి ఆకర్షణనే అది.
ఉమ్. హా.
ఆకర్షణ దేవుళ్ళల్లో బాగా ఉంటుంది. మనకి తెలిసిన దేవుళ్ళల్లో మరి వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకన్న స్వామికి చాలా ఆకర్షణ ఉంది.
ఉమ్. ఆ.
ఎన్నిసార్లు వెళ్ళినా వెళ్తూనే ఉంటాం, లక్షల్లో రోజుకి ఎన్నో లక్షలు వెళ్తారు.
ఆ. అవును.
అలాగే అమ్మవారిది కూడా మరి నార్త్లో, సౌత్లో, తమిళనాడులో కూడా మరి కనక మహాలక్ష్మి అనే పేరుతో కొన్ని టెంపుల్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఆ తల్లిని కూడా అంతే, ఆ వెళ్ళినప్పుడల్లా దర్శనం చేసుకున్నప్పుడల్లా ఒక రకమైనటువంటి ఆనందము, ఒక రకమైనటువంటి స్థిరత్వము, ఒక రకంగా వాళ్ళకి ఇష్టత పెరుగుతూ ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు కోరుకున్న పనులన్నీ అవుతూ ఉంటాయి. మళ్ళీ వాళ్ళు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము.
ఉమ్.
అలాగే కనక మహాలక్ష్మి అనేటువంటి పేరు ఇప్పుడే మాట్లాడుకున్నాం కాబట్టి అలాంటివి అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అమ్మవారిని విశ్వ జనని కాబట్టి అందరికీ ఉపయోగకరంగా, అందరికీ ఆమోదయోగ్యంగా, ఆశాజనకంగా జీవితాంతం అష్ట లక్ష్మిలు ఏవైతే ప్రసాదిస్తారో సకల సౌభాగ్యాలు, సకల అదేమిటంటారు ఐశ్వర్యాలు కూడా అమ్మవారు ఇస్తారు.
అవును. ఉమ్.
అమ్మవారు స్థిరలక్ష్మి అమ్మవారు ఉంటుంది, మన ఇంట్లో కొలువై ఉంటుంది, మనం ఉన్నన్ని రోజులు ఉంటుంది.
ఉమ్.
మన తర్వాత కూడా మన ఇంట్లో స్థాపన చేస్తే వంశ పారంపర్యంగా మన తరతరాలు మనకి ఆ తల్లి కృప అందుతూ ఉంటుంది. మన పిల్లలకి, భావితరాల వాళ్ళకి మనకెప్పుడు అమ్మ సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలతో పాటు అందరి హృదయాలు సంతోషంగా ఉండేటట్టుగా బంగారు తల్లి.
ఉమ్. ఉమ్.
అందుకని అమ్మవారిని ఈ ఆ మంత్రం కూడా మీరు చెప్పుకోవచ్చు.
మంత్రం ఏమైనా ఉందా అమ్మవారికి సంబంధించి? ఉమ్.
ఆ లక్ష్మీ మంత్రాలతో పాటు కనకధార స్తోత్రాలు అవేవో అన్నీ చెప్పుకోవచ్చు.
ఉమ్.
ఇది విడిగా చాలా తేలిగ్గా అమ్మవారిని చూస్తూ ఓం స్థిర లక్ష్మి అయిన మహా అనుకుంటే సరిపోతుంది. ఎన్నిసార్లన్నా అనుకోవచ్చు అమ్మవారిని చూస్తూ. అమ్మవారు మన హృదయ పీఠంలో కొలువై కూర్చుండిపోతుంది పర్మనెంట్గా, స్థిరంగా. సో మనకి అన్ని విధాలుగా అష్ట సిద్ధులతో పాటు చేసే వాళ్ళకి యోగంలో అష్టసిద్ధులు కూడా ప్రసాదించేది స్థిరలక్ష్మి అమ్మవారు. అసలు దివ్యశక్తి అమ్మవారు వేరే, మరి ఆ అమ్మవారితో పాటు అమ్మవారి రూపమే ఇది.
దివ్యశక్తి అమ్మవారు
దివ్యశక్తి అమ్మవారు అంటే ఆది పరాశక్తి అమ్మవారు అని మనం వింటూ ఉంటాము. ఆది అంటే మొదలు, పర అంటే ఈ శక్తులు కాని ఇంకొకటి, అంటే దీని పైనది పర అంటారు. శక్తి అంటే ఎనర్జీ అని అందరికీ తెలుసు. ఆది అంటే మొట్టమొదట ఈ ప్రపంచంలో ఇలాంటి ప్రపంచాల్లో ఉద్భవించిన తల్లి, శక్తి స్వరూపిణి, రూపరహితమైనటువంటి తేజోరూపం. అలాగే ఈ అవతారాలన్నీ తేజస్సుతో రూపాలు పొందినవి ఈ అమ్మలు. ఈ అష్టలక్ష్మి అమ్మవారితో పాటు ఈ స్థిరలక్ష్మి అమ్మవారు, తొమ్మిదో అమ్మవారు చక్కగా మనం చేసుకోవచ్చు. అన్ని కోరికల్ని ఆ తల్లి కృప చేస్తుంది, తీరుస్తుంది. మనకి జీవితంలో ఏ ఇబ్బంది రాకుండా చూడగలిగే స్థిరత్వాన్ని ప్రసాదించే ఆ లక్ష్ములతో పాటు ఈ అమ్మవారు ప్రత్యేకంగా చేసుకొని మీరు చూడండి, మీకు విషయాలు అర్థమవుతాయి. మండల దీక్ష కూడా చేయొచ్చు, వారం చేయొచ్చు, మీ ఇష్టం. ఒకరోజు చేయొచ్చు, మీకు ఎంత వీలుంటే అలా. రోజు చేసుకుంటే ఇంకా మంచిది. డబ్బులు వద్దనే వాళ్ళు ఎవరు? అమ్మవారు ఇస్తూ ఉంటే తీసుకోండి, అమ్మవారిని అడగండి, కోరిక కోరుతూ ఆ పూజ చేసుకుంటూ పువ్వులతో చేయొచ్చు, పాలతో చేయొచ్చు, మీకు అమ్మవారికి ప్రసాదాలు నైవేద్యాలు పెట్టచ్చు. కానీ ఇది మాత్రం మనస్సులో ఓం స్థిర లక్ష్మి నమః అని చక్కగా అనుకోండి, తప్పకుండా అమ్మవారు కృప చేస్తుంది, మనకి సిద్ధి కలిగేటట్టుగా చూస్తుంది. ఈ అమ్మవారి యొక్క విశేషం ఈ దీపావళి నుంచి అందరూ మొదలు పెట్టచ్చు. ఈ దీపావళి యొక్క విశేషము మరి అమ్మవారి కృప. ఇంతవరకు మరి దీపావళికి నేను ఎన్నో దీపావళులు జరిగినా ఈ తల్లిని ప్రకటితం చేయలేదు, వేరే రకంగా వేరే పూజల్లో ప్రకటితం చేయడం జరిగింది. ఇప్పుడు మా విజయమ్మ తల్లి ద్వారా ఈ I dream యొక్క మాధ్యమం ద్వారా చేయడం జరుగుతోంది. మీరు చక్కగా దీని యొక్క ఈ అవకాశాన్ని పొందండి, లబ్ధి పొందండి, భగవంతుడి అనుగ్రహం పొందండి, ధన్యులు కండి. ఆశీస్సులు, దివ్య ఆశీస్సులు.
ధన్యవాదాలండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.